హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది కూడా ఎర్లీ మార్నింగ్ వ్లాగేనమాట. 5 o'clock నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. 5కి లేవగానే ఫస్ట్ అయితే ముందు రైస్ కడిగి పెట్టేశాను అనమాట. అవైతే నానుతూ ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి మష్రూమ్స్. ఇంటి ముందు మాకు అపార్ట్మెంట్ ముందే రైతు బజార్ అయితే వీక్లీ వన్స్ పెడతారనమాట. అక్కడైతే మష్రూమ్స్ తెప్పించాను. మష్రూమ్స్ అయితే చాలా ఫ్రెష్గా బాగున్నాయండి. ఈరోజైతే ఈ కర్రీ చేయాలి. నేను చేసిన విధంగా mushroom curry అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. నాన్ వెజ్ కర్రీ కన్నా మించి ఉంటుంది టేస్ట్ అయితే, చాలా బాగుంటుంది. మా వాళ్ళకైతే నేను చేసిన కర్రీ mushroom curry అయితే చాలా ఇష్టంగా తింటారు. మా పాపకైతే ముందు చాలా చాలా ఇష్టం అనమాట mushroom curry అంటే. ఎప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడే చేస్తాను, కానీ బాక్స్లోకి తీసుకెళ్ళడానికి చేయమని అడుగుతుంది అనమాట. ఎప్పటి నుంచో అడుగుతుంది. తనకి చేయడం అంటే ఇంక ఇది ఎక్కువ టైం పడుతుంది మార్నింగ్ అని చెప్పేసి నేనైతే ఎప్పుడు చేయలేదు. ఇంకా ఇవి ఎప్పుడు అడుగుతుంది కదా ఒకసారి చేద్దాం అని చెప్పి మొన్న అయితే మష్రూమ్స్ అయితే తెప్పించాను అనమాట. ముందు రోజే తెప్పించాను. ఇంక ఇవైతే ఒకసారి వాష్ చేసుకుంటున్నాను అనమాట. మట్టి అది ఉంటుంది కదా, నీట్గా వాష్ చేసుకోవాలి. ఇది క్లీనింగు ప్రాసెస్ కొంచెం కర్రీ ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా నేను చేసిన విధంగా ట్రై చేయండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా ఇవైతే ఒకసారి వాటర్ వేసుకొని కడిగేస్తున్నాను. కడిగేసి మళ్ళీ ఒకసారి వాటర్ పట్టి కొంచెంసేపు నానబెడితే ఆ వాటర్ ఆ మట్టి ఏమైనా ఉంటే కొంచెం నానుతుంది, ఈజీగా పోతుందని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే వాటర్ పట్టేసి నానబెడుతూ ఉన్నాను. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువనే నేను స్కిప్ చేస్తూ ఉన్నాను, కానీ తప్పలేదనమాట. ఇవాళ చేస్తున్నాను, ఇంకా అన్నిసార్లు అడుగుతుంది కదా అని చెప్పేసి. ఇంకా అయితే నానబెట్టి వాటర్లో పక్కన పెట్టేశాను. ఇంకా ఈలోపు కర్రీకి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న మష్రూమ్ క్వాంటిటీకి మసాలా చెప్తున్నాను అనమాట. 3 ప్యాకెట్స్ తీసుకున్నాను కదా. 1 స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఒక 3-4 ఎండుమిర్చి వేశాను. ఎందుకంటే ఎండుమిర్చి కొంచెం మీకు కర్రీకి సరిపడా కారానికి సరిపడినంత ఇప్పుడే ఎండుమిర్చి అయితే వేసేసుకోండి. నా దగ్గర అయితే లేవన్నమాట, అందుకే నేను ఉన్న వరకు వేశాను. తర్వాత కర్రీలో కారం అయితే వేస్తానులేండి. తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేశాను, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేశాను, 2 చిన్న చెక్క ముక్కలు వేశాను అనమాట. అలాగే ఒక 3 ఇలాచీ వేశాను, ఒక 4-5 లవంగం వేశాను అనమాట. ఇవన్నీ మాడకుండా దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. అసలు మాడకూడదు. మాడిపోతే ఏంటంటే ఈ మసాలా టేస్ట్ అనేది మారిపోతుంది, అప్పుడు కర్రీ కూడా వేరే టేస్ట్లో వస్తుందన్నమాట. దగ్గరుండి నిదానంగా కలుపుకుంటూ అది ఫ్లేమ్ కూడా సిమ్లో పెట్టి మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ కూడా హైలో అస్సలు పెట్టకూడదు. ఇంక చూసారు కదా, ఇవైతే ఫ్రై అయిపోయాయి అనమాట. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇవి చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను తీసుకున్న మష్రూమ్ క్వాంటిటీకి చెప్తున్నాను, 3 ప్యాకెట్స్ తీసుకున్నాను కదా. 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను, చిన్నవైతే ఒక 3 వేసుకోండి. అలాగే ఒక 2 పెద్ద టమాటాలు వేసుకున్నాను, టమాటాలు కూడా అంతే, చిన్నవైతే ఒక 3 వేసుకోండి. తర్వాత ఒక ఇంచు అల్లము, అలాగే వెల్లుల్లి, జీడిపప్పు వేసాను అనమాట. జీడిపప్పులు కూడా వేసుకొని ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. మనకి ఆ టమాటాలో నుంచి కొంచెం లైట్గా వాటర్ అయితే వస్తుందన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయి కొంచెం ఆయిల్ అనేది పైకి తేలే వరకు, ఆ ఆనియన్స్ అవి ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా నిదానంగా, అంటే ఫ్లేమ్ అనేది హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా మూత పెట్టేస్తున్నాను. ఈ మూత పెడితే మగ్గుతాయి అన్నమాట త్వరగా. ఒక పక్క అవి మగ్గుతూ ఉంటాయి, కొంచెం అవి టైం పడతాయి కదా. ఇంకా ఈ లోపు అయితే మష్రూమ్స్ నానబెట్టాను కదా నేను, అవి నానిపోయాయి అనమాట. నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పట్టుకొని ఇంకా మష్రూమ్స్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ టమాటా ఇవన్నీ ఫ్రై అయ్యేలోపు మనం మష్రూమ్స్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. కర్రీ ఫాస్ట్గానే అయిపోతుంది, కానీ ఈ ముందు చేసుకునే ప్రిపరేషన్ ఉంటుంది కదా, ఇదే కొంచెం టైం పడుతుంది అనమాట. అందుకే మార్నింగ్ హడావుడిగా ఉన్నప్పుడు టైం కుదరదని చెప్పేసి నేను ఎన్నిసార్లు అడిగినా పాపం తనకైతే చేయలేదండి. ఇంక ఇవాళ అయితే ఎలాగైనా చెయ్యాలని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నాను. ఈ మష్రూమ్స్ పైన ఒక స్కిన్ అనేది ఒక లేయర్ లాగా తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా నైఫ్ తోటి అంటే మనకు ఆ స్కిన్ లేయర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనకు ఆ లేయర్ తీసేసామనుకోండి, ఆ పైన ఉన్న బ్లాక్నెస్ అంతా పోయి మష్రూమ్ వైట్గా బాగా నీట్గా ఉంటుందన్నమాట. అందుకోసం ఇదే కొంచెం ఈ mushroom curry చేయడానికి కొంచెం టైం తీసుకునే పని ఇదేనమాట, ఈ క్లీనింగే. ఇంకా మిగతాదంతా కొంచెం ఫాస్ట్గానే చేసేసుకోవచ్చు, కానీ ఈ క్లీనింగ్ ఒక్కటే కొంచెం కష్టం అనమాట. ఇంకా తీసేసి ఇవి ఆ తీసిన వాటిని కూడా మనం విడిగా ఇలా పక్కన పెట్టేసే కన్నా కూడా వాటర్లో వేసుకున్నాం అనుకోండి, బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా తీసినవన్నీ కూడా నేను వాటర్లో వేసేస్తాను. చూసారు కదా, ఆ తీసినవన్నీ మనం వాటర్లో కనుక వేసుకున్నాం అనుకోండి, అవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట, వైట్గా. ఇంకా ఇంకోసం తీసి ఇంకా వాటర్లో అయితే వేసేసాను. మధ్య మధ్యలో ఈ కర్రీ అయితే ఇదైతే తిప్పుకుంటూ ఉన్నాను అనమాట. ఆనియన్స్ అవి ఇవైతే ఫ్రై అయిపోయాయి చూసారు కదా. ఇంక ఇలా ఉంటే చాలు, మనకు ఆ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది కొంచెం బయటకు వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆనియన్స్ కూడా చూసారు కదా, మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యాయి. ఇలా వేగితే సరిపోతుంది. ఇంకా వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుంటున్నాను. ఆల్రెడీ మసాలా కూడా చల్లారుతుందనమాట. ఇవి తర్వాత మిక్సీ పట్టుకుంటాను.
ఇంకా మష్రూమ్స్ అయితే క్లీన్ చేయడం కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మనం పైన లేయర్ అనేది తీయడం వల్ల ఎంత నీట్గా ఉన్నాయో, వైట్గా ఉన్నాయి కదా. ఇంక ఇవైతే మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకోవటమే. నేనైతే కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఒక్కొక్క దాన్ని 4 పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇంకా ఎవరికి కావాల్సిన సైజులో వాళ్ళైతే కట్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే కొంచెం పెద్ద పెద్ద సైజులో కట్ చేస్తారు. నేనైతే ఒక్కొక్క దాన్ని 4 పీసెస్ 4 పీసెస్ చేస్తున్నాను అనమాట. కొంచెం పెద్దదైతే 4, కొంచెం చిన్నదైతే 3, అలాగా మీడియం సైజులో అయితే కట్ చేశాను. ఇంకా అన్నీ కట్ చేశాను అనమాట. ఇంకా ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ టమాటా, అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న మష్రూమ్ పీసెస్ని కూడా అందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ మష్రూమ్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది ఇంకా ఫాస్ట్గా అవుతుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇంకా అవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు మనం మసాలాలకి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి అయితే మిక్సీ పట్టుకుందాం. ఇంకా వచ్చేసి ఇక్కడ ఫస్ట్ డ్రైవి వేసుకుంటున్నాను అనమాట పొడి. ఈ పొడి వేసుకొని దీన్ని అయితే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ స్మెల్ చాలా బాగుంటుందండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ మనకి కర్రీకి మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. అలాగే అదే జార్లో మళ్ళీ టమాటా అవి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదనమాట. ఈ పేస్ట్ ఇదే మనకి పేస్ట్ లాగా అయిపోతుంది, ఇంకా వాటర్తో పని లేదు. ఇంకా వాటర్ చూసారా ఈ మష్రూమ్స్లో నుంచి ఎలా వచ్చాయో, ఈ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పటి వరకు దాన్ని ఫ్రై చేసుకుందాము. ఇంకా ఇదైతే పేస్ట్ కూడా చేసేసాను అనమాట. 2 సార్లు వేయాలి, ఒకసారి అయితే వేసి పక్కన పెట్టేశాను. ఇంకా తాలింపు అయితే వేయాలి. ఇంకా మష్రూమ్స్ అయితే ఇక్కడ ఫ్రై చేస్తూ ఉన్నాను. అవి కొంచెం టైం పడుతుంది అనమాట వాటర్ అంతా ఇంకిపోవడానికి మనకి. ఈ మష్రూమ్స్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి, లేదంటే ఆ వాటర్ అంతా వెంటనే ఆవిరైపోతాయి అన్నమాట. ఇంకా తాలింపుకు కూడా ఒకేసారి పక్కన తాలింపు పెట్టేశాను. మనకి ముందు మసాలాలు అవి కుక్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ అయితే తాలింపు పెట్టాను. ఆ తాలింపు మన మసాలాలు ఇవన్నీ కుక్ చేసుకునే లోపు మనకు మష్రూమ్స్ కూడా అయిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ ఒక 4 or 5 spoons వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది మనకి, ఎందుకంటే మసాలా అదంతా ఫ్రై చేయాలి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూను షాజీరా వేసుకోవాలి. షాజీరా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకులు వేసుకున్నాను. బిర్యానీ ఆకులు కూడా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. ఒక 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసాను అనమాట. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, ఆనియన్స్, టమాటా, జీడిపప్పు ఇవన్నీ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, 2 సార్లు వేసాను అనమాట. చిన్న జారు కదా అందుకోసం.
ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే మనకి చూసారు కదా, అందులో నుంచి కూడా మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది. ఇంకా ఇందులో మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, ఆ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంక ఇప్పుడు ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసాను. పసుపు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కారం వేస్తున్నాను. కారం అనేది మనం ఇందాక ఎండుమిర్చి వేసాం కదా మసాలాలు ఫ్రై చేసేటప్పుడు, అందులో ఎండుమిర్చి నేను తక్కువ వేసాను కాబట్టి కారం అనేది ఇప్పుడు వేసుకున్నాను. మీరు అందులో ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నారనుకోండి, ఇప్పుడు కారం వేసుకునే పని ఉండదన్నమాట. ఎండుమిర్చి వేసుకుంటే కారం అనేది చూసుకొని టేస్ట్ సరిపోకపోతే కారం అప్పుడు వేసుకోండి, కానీ నేను కారం ఎండుమిర్చి తక్కువ వేసాను కాబట్టి కారం వేసాను. టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మష్రూమ్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, మష్రూమ్స్ కూడా ఫ్రై అయిపోయాయి. కొంచెం నేను మసాలా ఫ్రై చేసుకుంటూ ఉండేసరికి కొంచెం అడుగంటాయి, కానీ ఏం కాదు, టేస్ట్ బాగానే ఉంటుందన్నమాట. మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా మష్రూమ్స్ని కూడా ఇందులో వేసుకోవాలి. మష్రూమ్స్ కూడా ఇందులో వేసుకొని నీట్గా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం మష్రూమ్స్ ఫ్రై చేసేటప్పుడే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకు మష్రూమ్స్కి చప్పగా లేకుండా కొంచెం ఉప్పు అనేది పడుతుందన్నమాట. మష్రూమ్స్ అంతా మసాలా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ అయితే వాటర్ వేసాను. మనకి కన్సిస్టెన్సీ అనేది చూసుకొని వేసుకోండి. మనకి కొంచెం జారుగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. కొంచెం తిక్కుగా కావాలి, గ్రేవీలాగా బాగా గ్రేవీలాగా దగ్గరగా కావాలి అనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు. నేను ఒక 2 గ్లాసెస్ అయితే వేసాను అనమాట. చూసుకొని కొంచెం మనకు అది మగ్గేసరికి ఇంకొంచెం దగ్గరకు అవుతుంది, సరిపోతుంది. నేను 2 గ్లాసెస్ అయితే వాటర్ వేసుకొని ఒకసారి కలిపేసాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి, కర్రీ అనేది ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా కసూరి మేతి వేస్తున్నాను అనమాట. కసూరి మేతి వేసుకొని కొంచెం దాన్ని క్రష్ చేసి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి కలిపేలాగా కలుపుకొని ఒక 1 మినిట్ ఉంచండి, సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి కనుక ఇలా కనుక ట్రై చేశారంటే ఇంకెప్పుడు ఇలాగే చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వేరే లెవెల్లో అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకు ఆ క్రీమీ టెక్చర్లో ఉందన్నమాట గ్రేవీ అనేది కూడా. ఇప్పుడు నేను చేసిన విధంగా చేయండి, తప్పకుండా ఆ టేస్ట్ మాత్రం ఇలాగే ఉంటుంది. గ్రేవీ కూడా మనకి క్రీమీ టెక్చర్లో ఉంటుందన్నమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. మా పిల్లలకైతే బాక్సులు పెడుతూ ఉన్నాను. ఇదైతే మా బాబుకి, పాప అయితే సపరేట్గా కర్రీ అయితే తీసుకెళ్తూ ఉంది. ఈ రోజైతే తను చాలా హ్యాపీ అనమాట, తనకి ఇష్టమైన కర్రీ బాక్స్లోకి చేశానని చెప్పి ఎప్పటి నుంచో అడుగుతుంది కదా.
కొంచెం ఎక్కువే తీసుకెళ్ళింది రండి, ఫ్రెండ్స్కి కూడా టేస్ట్ చూపిస్తానని చెప్పేసి తను వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఇంకా మిగతా కర్రీ అయితే ఇక్కడ బాక్స్లోకి తీసేస్తున్నాను. ఎందుకంటే ఐరన్ కడాయి కదా అది, ఇంకా మనం కర్రీ చేసిన తర్వాత వెంటనే దాన్ని మన బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి, లేదంటే కర్రీ అంతా మనకి కలర్ మారిపోతుంది అనమాట. ఇంకా కర్రీ అనేది బాక్స్లోకి తీసేసి నేను ఆ కడాయిని కూడా వెంటనే కడిగేసి పక్కన పెట్టేస్తానమాట. చూసారు కదా, వాళ్ళు బాక్సులు పెట్టాక కూడా కర్రీ ఇది. ఇంకా మార్నింగు అలాగే నైట్ డిన్నర్లో కూడా ఇదే ఉంటుంది. చపాతీ అయితే చేస్తానన్నమాట డిన్నర్లోకి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా సూపర్గా కుదిరింది. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. క్రీమీ క్రీమీగా చాలా బాగుంది. టెంప్టింగ్గా ఉంది కదా చూస్తుంటే. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇక్కడైతే నేను ఇవాళ ముగ్గు వేయడానికి వచ్చేసాను. చెప్పాను కదా డైలీ ఒక మెలక ముగ్గు అయితే వేద్దాం అనుకుంటున్నానని. ఇవాళ ఇంకొక మోడల్ తోటి వచ్చానమాట. కానీ ఈరోజు కొంచెం అటు ఇటు అయిందనమాట ముగ్గు, కానీ ఫైనల్గా అయితే వేసేసాను. చూడండి మీరే, తుడుపుతూ కొంచెం ఇవాళ అయితే ఒకటి రెండు సార్లు తుడిపేసి వేసానమాట. ఎందుకు నేను ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నానంటే నాకు అక్కడ చుక్కలు పెట్టాను కదా, మా కింద వచ్చేసి పెయింట్ కూడా వైట్ ఉంటానా, నాకు అక్కడ కన్ఫ్యూజ్ అవుతుందండి. ఏ చుక్కకు ఎటు కలుపుతున్నాను అనేది అంటే క్లియర్గా చుక్కలు కనిపించట్లేదు అనమాట ఆ ముగ్గులో, ఏ చుక్క ఎక్కడుంది అని. అందుకని కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. కానీ ముగ్గు అయితే సింపుల్గానే ఉంది, వేయొచ్చు అనమాట. ఇంకా అదిగో చూడండి, అటు తుడిపి ఇటు తుడిపి ఫైనల్గా అయితే వేస్తూ ఉన్నాను. ఒక 2 సార్లు అయితే తుడిపేశానండి ఇవాళ. తుడిచి వేస్తూ తుడిచి వేస్తూ కష్టపడి ముగ్గు అయితే ఫినిష్ చేశాను. ఇంకెక్కడైతే ఏదన్నా మ్యాట్ కరిపించాలనుకుంటున్నాను, చూడాలి. ఏదన్నా స్టిక్కర్ కరిపించి దాని మీద అయితే ముగ్గు వేయాలనుకుంటున్నాను. అదైతే రోజు చాక్ పీస్ తోటి అయితే అస్సలు వేయలేమన్నమాట. అంటే తడిపి వేస్తాం కదా, ఎటు నుంచి ఎటు గీస్తామో అసలు కనిపించదు తడిపి చాక్ పీస్తో. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.